నమస్కారం, Amma Thodu ఛానల్కి స్వాగతం. మా వారు టూ థౌజండ్ నైన్టీన్లో చనిపోయారండి. చనిపోయినాక నేను ఖాళీగా ఉంటున్నా, ఏదన్నా చేద్దాము, మంచి పని చేద్దాము, ఒక సోషల్ మీడియా తరపున చేద్దాము అని అనిపించేది అనమాట. చాలా అండి, నేను ఇక్కడ కౌన్సిలర్గా చేశాను. చాలా కేసులు అందరూ వచ్చేవాళ్ళు, ఎందుకంటే నాకే చెప్పేవాళ్ళు. వాళ్ళతో బాగా క్లోజ్గా బాగుంటాను, మంచిగా మాట్లాడతాను, వాళ్ళ గురించి తెలుసుకుంటాను, యోగక్షేమాలు అడుగుతాను. ఒక పేదవాళ్ళల్లో పేదదానిలాగా తిరుగుతాను, గొప్ప వాళ్ళల్లో గొప్ప వాళ్ళలాగా తిరుగుతాను. అందుకని ఏదైనా చిన్న విషయమైనా పెద్ద విషయమైనా నాతో చెప్పుకునేవాళ్ళు అనమాట. మా ఇంటికి కూడా వచ్చేవాళ్ళు అండి, మధ్యస్థాలకి వాటికి వీటికి వచ్చేవాళ్ళు. అది మా ఆయన ఉన్నప్పుడు. తర్వాత మా ఆయన చనిపోయినాక నేనే బాధలో ఉండా. ఇంకా అక్కడి నుంచి చాలామంది రావటం కూడా తగ్గించేశారు. తగ్గించి పాప మా మేడం ఆమె బాధలో ఉంది, మనం వెళ్ళి ఏం చేద్దాము అనేసి అనుకుంటున్నారు. అలాంటప్పుడు నాకు ఒక యూట్యూబ్ చేసుకుందాము, ఎందుకంటే నేను చాలామందిని అభిమానిస్తుంటా, చాలామందిని, ఇక పేర్లు కూడా అవసరం లేదు, నేను చెప్పదలుచుకోలేదు. వాళ్ళని వాళ్ళకి లైక్ చేయటము, లైక్ ఇవ్వటము, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోవటము, వాళ్ళ వీడియోలన్నీ ఫాలో అవుతుంటా. ఎందుకంటే మంచి మాటలు చెప్తారు, మంచిగా చెప్తారు, వాళ్ళు చెప్పే శైలి కూడా బాగుంటుంది. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మంచి కదండి చెప్పేది, చెడిపోమ్మని ఎవరు చెప్పరు కదా, చాలా బాగుంటాయి అన్నమాట. నేను కూడా పూజలు కూడా ఎక్కువ చేయనండి, ఎందుకంటే మా వారే చేసేవాళ్ళు. ఆయనే పొద్దున్నే దీపం పెట్టుకొని ఆఫీస్కి వెళ్తారు, ఆయన డిఈగా చేశారనమాట. ఇక ఆయన పెట్టుకొని వెళ్తారు, నేను తర్వాత పనులన్నీ అయిపోయినాక స్నానం చేసి తర్వాత దండం పెట్టుకునేదాన్ని. అలాగా ఉండేదన్నమాట. ఎవరన్నా పూజలు చేస్తున్నా కూడా చూడాలనిపించేది. అప్పుడు అమ్మ మాట ఆవిడే చేసేది. అవన్నీ ఆ ఫ్రాడ్లు అవన్నీ నాకు అనవసరం అండి. ఆవిడ చేసేవి అవన్నీ చూసి దాన్ని అందరీ చూస్తాను, అందరికీ లైక్లు ఇస్తాను, అందరికీ మంచిగా చూసుకుంటా, మంచిగా కామెంట్స్ కూడా పెట్టేదాన్ని. తర్వాత నేనే పెట్టాలి అనేసి అనుకున్నా. ఇక కొంచెం టైం పాస్గా కాదండి, ఏదన్నా మంచి పనులు చేద్దామనే పెట్టాను, టైం పాస్గా మాత్రం కాదు. యూట్యూబ్ గురించి అసలు నాకు అస్సలు తెలియదండి. అది మానిటైజేషన్ అవ్వాలి, తర్వాత ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి, ఇన్ని అవర్స్ రావాలి, వ్యూస్ రావాలి, ఇవన్నీ నాకు అస్సలు తెలియదు. మా పిల్లలకి ఏదన్నా అడిగినా కూడా వాళ్ళు చెప్పరు, కనీసం నా వీడియోలు కూడా చూడరండి వాళ్ళు, వాళ్ళు అసలు పట్టించుకోరు నా గురించి. అలాంటిది నేను క్రియేట్ చేసుకొని నేనే స్టార్ట్ చేశా. అలా అలా చిన్న చిన్నగా స్టార్ట్ చేశా. రెండు నెలలకే నాకు మానిటైజేషన్ అయిపోయింది. ఇక ఆ పిన్ కూడా ఇంటికి పోస్ట్లో వచ్చింది. ఇంకా అక్కడి నుంచి వీడియోలు పెట్టుకుంటా. నాకు రెగ్యులర్గా అయితే నేను పెట్టనండి, నాకు ఏదైనా పనులు ఉంటేనే, పనులు లేనప్పుడు పెడుతుంటా. అది కూడా కాక నేను బాగా కొంచెం మూవ్ అయ్యేటప్పుడు నేను ఒక రెండు వీడియోలు చేసి తర్వాత డిలీట్ చేసేసా. ఇంతకన్నా బాగా చెయ్యొచ్చు అని చెప్పి అప్లోడ్ చేసి డిలీట్ చేసా. నాకు తెలియదు కదా దాని గురించి. చేసేసరికి ఛానల్ డౌన్ అయిపోయింది. తర్వాత ఒక వీడియో చేశానండి. ఎవరికైనా ఫ్లోలో వస్తుంటాయి, చెప్పేటప్పుడు ఏదో ఒకటి వస్తాయి. నేను ఒక వీడియో చేసా, ఎందుకంటే నోటి దోల అంటారే అది అనమాట. అలాగా కొంతమందిని తిట్టాను అనమాట. తిట్టి అక్కడి నుంచి కొంచెం ఛానలు డౌన్ అయిపోయిందండి. ఇంకా తర్వాత నాకు కూడా ఇంట్రెస్ట్గా అప్పుడప్పుడు అప్పుడప్పుడు పెట్టేదాన్ని. ఈ మధ్య హెల్త్ బాగలేక అసలు పెట్టట్లా. నాది ఎంతండి, సంవత్సరం కూడా కాలేదు, అయినా సరే పర్వాలా నా అందరితో పోల్చుకుంటే అనుకొని తృప్తి పడేదాన్ని. తర్వాత మీరు ఎప్పటి నుంచో మీరు చేస్తున్నారు, మీరు ఎప్పటి నుంచో మీకు ఫాలోవర్స్ ఉన్నారు, మంచి వ్యూస్ వస్తున్నాయి మీకు బాగా. అంటే మీరు ఒక నది లాంటి వాళ్ళు, నేను ఒక చిన్న పిల్ల కాలువ, పిల్ల కాలువ కూడా కాదండి, ఒక మురికి కాలువ అనుకోండి, అలాంటి దాన్ని. మరి నీలాగా మన నదిలాగా కావాలంటే నేను ఇంకా చాలా రోజులు పడుతుంది నాకు. ఇప్పుడే కదా స్టార్ట్, ఇప్పుడు ఇప్పుడే నాకు ఎంతో దగ్గర దగ్గరగా ఒక పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఏదో అలా చేసుకుంటూ వీడియోలు చేసుకుంటున్నా. నాకు ఒక ఛానల్లో సుమన్ గారి గురించి మాట్లాడారు. మాట్లాడితే ఆడింగి మాటలు అనేసరికి కొంచెం బాధేసింది. ఎందుకంటే ఎవరికైనానండి అభిమానులు ఉంటారు, అభిమానంగా ఉంటాము. మీ గురించి ఎవరన్నా తప్పుగా మాట్లాడినా నేను అసలు ఒప్పుకోను. అలాగే చిర్రావూరు గారు కూడా ఆడవాళ్ళ గురించి మాట్లాడితే నేను వీడియో చేశాను. నేను నేను దేనికి భయపడలేదు. ఎందుకంటే ఆయన స్ట్రైక్స్ వేస్తాను, వేసుకో పర్వాలేదని చెప్పి నేను అట్నే వీడియో పెట్టుండాను. కానీ ఆడవాళ్ళ గురించి కానీ ఎవరి గురించి అన్నా నీ ఏదన్నా మాట్లాడితే, తక్కువగా మాట్లాడితే అసలు నేను ఒప్పుకోను. అలాగే ఆయన గురించి మీకు తెలియదేమో, కానీ చాలా మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, పేదల్ని ఎంతోమందిని ఆదుకున్న వ్యక్తి. ఆయన గురించి మాట్లాడేసరికి నాకు కొంచెం బాధేసింది. అలాగే నండూరి హేమలత గారు కూడా ఛానల్లో ఇట్నే ఆయన మంచిగా గుడికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయమైన బట్టలు వేసుకోండి అని అన్నందుకు నువ్వేంటి చెప్పేది, నువ్వేంటి చెప్పేది, ఆయన గారు చెప్పేది, మీరు భక్తి ఛానల్ కాబట్టి మీరు చెప్పాలి యువతకి మంచి సాంప్రదాయమైన బట్టలు వేసుకోండి, సాంప్రదాయంగా ఉండండి అని మీరు చెప్పాలి. మీరు చెప్పలేదు, ఆయన చెప్పాడు. ఆయన గురించి వీడియో పెట్టింది. వీడియో పెట్టేసి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. తర్వాత నేను కూడా వీడియో చేశాను. తర్వాత డిలీట్ చేసేసుకుంది ఆవిడ, ఆ వీడియో తీసేసింది. అలాగే ఎవరన్నా ఒక ఒకళ్ళ మంచి వాళ్ళ గురించి చెడుగా మాట్లాడితే నేనైతే అసలు ఒప్పుకోను. అది మీరు ఏమన్నా అనుకోండి, అడిగేస్తా. అలాగే అడిగాను. అడిగినందుకు మీరేం మీరేం ఇస్తున్నారో తెలుసా సమాధానం? మీ ఫాలోవర్సు, మీ వీడియోల కింద ఉండే ఫాలోవర్సు నా వీడియో కిందకు వచ్చి కామెంట్ బాక్స్లోకి వచ్చి బెదిరిస్తున్నారు. బెదిరిస్తే బెదిరిపోయేదాన్ని కాదండి నేను. నేను బెదిరిస్తే బెదిరిపోయేదాన్ని కాదు. నేను గుంటూరు దాన్ని, చాలా ధైర్యం ఉంటుంది నాకు.
అలాగా మాట్లాడుతున్నారు. ఓకే, తర్వాత మీరు ఏమనాలి? గాలి మాటలు, గాలి కథలు, గాలి స్టోరీలు చెప్తారు, గాలి వార్తలు చెప్తారు, గాలికి కొట్టుకొని పోతారు అని అంటున్నారు. నాకు రావా మాటలు? నాకు వచ్చు, నాకు కూడా బ్రహ్మాండంగా మాట్లాడతా నేను, బూతులు కూడా మాట్లాడతా, ఎవడిని లెక్క చేయను. అలాగే తర్వాత మీరు వెళ్ళే బాటలోనేమో పూల బాట, వెనకుండే వాళ్ళ బాటలోనేమో గోతులు గోతుల్లో పడి పోతామా? ఏం మాట్లాడుతున్నారండి మీరు? అన్నీ తెలిసిన పెద్దవాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు బాగుండాలని కోరుకోండి, వాళ్ళు చెడిపోవాలి, వాళ్ళు సావాలి, వాళ్ళు గాలిలో కలిసిపోవాలి అనుకోకండి. కరోనా వచ్చింది, పిట్టల్లాగా రాలిపోయినారు, గాలిలో కలిసిపోయినారు. ఒక్క సిలిండర్ దొరక్క అల్లాడిపోయినారు, ఒక సిలిండర్ కోసం ప్రాణాలు పోయినాయి. మనం ఎంతండి, మన ప్రాణాలు ఎంతండి? గాలి మాటలు మాట్లాడే వాళ్ళు గాలిలో కలిసిపోతారు అని అంటున్నారు. నేనంటే నాకు రావా మాటలు? కనీసం మాట్లాడుతూ నేర్చుకోండి ఫస్ట్. కుక్కల కన్నా హీనంగా పేదవాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. రేషన్ బియ్యం కుక్కలు తినవన్నారు, మనుషులు తింటారండి, వాళ్ళకి లేదు, వాళ్ళే అదే జీవనాధారం వాళ్ళకి. మాది మెయిన్ రోడ్ ఇల్లు, మా ఇంటి ముందు చెట్టు ఉంటుంది, అక్కడ బండి వచ్చి ఆగితే కొంతమంది క్యూలో నిల్చుకొని తీసుకుంటారు, బంగారంలాగా తీసుకెళ్తుంటారు, వండుకొని తింటుంటారు. వాళ్ళకి అదే పరమాన్నం. మీరు కుక్కలు తినవు, మీ కుక్కలకి గుద్ద బలిసింది కాబట్టి తినవు, వాళ్ళకి తిండి లేక తింటున్నారు. ఇలాంటివన్నీ సోషల్ మీడియాలోకి వస్తే ఖచ్చితంగా అడుగుతారండి. సోషల్ మీడియాలోకి వచ్చిన వాళ్ళప్పుడు ఖచ్చితంగా అడుగుతారు, క్వశ్చన్ చేస్తారు, అన్నిటికీ సమాధానం ఇవ్వాలి మీరు. మీరే కాదు, నన్ను కూడా అడిగారు. నాకైతే ఇంకా చెప్పటానికి లేదు. ఒక వీడియో పెట్టా, బూతులు తిట్టి పెట్టాను. తర్వాత తెలుసుకున్నా ఇలాగ అనకూడదని. తర్వాత మళ్ళీ ఎన్నోసార్లు పెద్దవాళ్ళని తిట్టాను అని. ఎందుకు తిట్టానంటే ఇక దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది, అది ఇంకా ఇదే ఇద్ది, అది ఒక వీడియోలో చెప్తాను. అప్పుడు అలా తిట్టాను, తర్వాత క్షమాపణలు అడిగా. ప్రతిదీ మనకి క్వశ్చన్ చేస్తారు, సోషల్ మీడియా అంటే క్వశ్చన్ చేస్తారు. మంచిని మంచిగా తీసుకోండి, చెడుని చెడుగా తీసుకోండి. ఎవరైనా క్వశ్చన్ చేస్తారు. క్వశ్చన్ చేసినంత మాత్రాన మీరు ఫోటోలు చూపించి వీడియోలు చేయాల్సిన పని లేదు. అలా చేయబాకండి. ఎంతోమంది ఎన్నో మాటలు అంటారు అంటారు పడాలి. ఈ సోషల్ మీడియా కాబట్టి అలాంటప్పుడు రాకూడదు, సోషల్ మీడియాలోకి రాకూడదు. అన్నిటినీ ఫేస్ చేయాలి, అన్నిటినీ ఎదుర్కోవాలి, మంచిని ఎదుర్కోవాలి, చెడుని ఎదుర్కోవాలి. క్వశ్చన్ చేసే వాళ్ళు ఉంటారు. పెట్టే ఇప్పుడు మీ ఛానల్ కింద, మీ వీడియో కింద కామెంట్ చేసేవాళ్ళు నన్ను బెదిరిస్తున్నారు, సమాధానం ఇచ్చుకోవాలి. ఇంకా నేను కూడా వాళ్ళు బెదిరించినట్టు బెదిరిస్తే నేనేం బెదిరిపోయేదాన్ని కూడా కాదు. మీరు అనుకున్నట్టు అంత ఇదేం కాదు. నాకు ఇదే, దీని మీద నేను బతకట్లా, దీని మీద నేను బతకట్లేదు, నాకు అవసరం కూడా లేదు. చాలా బాధగా ఉంటుందండి అలాంటి మాటలు అనకండి. ఎందుకంటే అందరికీ పిల్లలు ఉంటారు, అందరికీ సంసారాలు ఉంటాయి, అందరికీ అన్నీ ఉంటాయి. అందరినీ అలాగా మాట్లాడబాకండి, గాలిలో కలిసిపోతారు, గాలి మొహాలు, గాలి వార్తలు చెప్తారు అని అనకండి. ఇంతటితో ఆపేస్తే బాగుంటుంది. ఆపకపోతే నేను ఎంత దూరమైనా వెళ్తాను. నేను ఎవరికి భయపడేదాన్ని కూడా కాదు. ఎక్కడికి రమ్మన్నా వస్తా, ఏడికి రమ్మన్నా నేను వస్తా. చెప్పండి, రమ్మంటారా? వస్తా. నేను ఎవరికి భయపడేదాన్ని కూడా కాదు. అందరికీ నమస్కారం అండి.